Welcome to Charvi's Wonder World. ఈరోజు కథ ఒక ఎలుక కథ.
హాయ్ పిల్లలు, అందరూ నిద్రపోవడానికి రెడీ అయ్యారా? అయితే మీకోసం ఓ చక్కటి కథ చెప్పబోతున్నాను. ఇది ఒక చిన్న ఎలుక గురించిన కథ. మరి విందామా? పదండి, కథలోకి వెళ్ళిపోదాం.
కథ మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. మనకు కావాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటారు? ఆలోచించండి. ఈ కథ చివర్లో మనకు దీనికి సమాధానం దొరుకుతుంది.
సరే, ఇక మన కథలోని హీరోని కలుద్దాం. అదొక బుజ్జి ఎలుక, కాని దాని ఆకలి మాత్రం చాలా చాలా పెద్దది.
అనగనగా ఓ ఎలుక. పాపం దానికి చాలా రోజులుగా తినడానికి తిండి లేదు. ఆకలితో ఎంత సన్నగా అయిపోయిందంటే దాని పక్కటెముకలు కూడా బయటకు కనిపిస్తున్నాయి. నడవటానికి కూడా ఓపికలేనట్టుగా ఉంది.
అలా నీరసంగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా దాని ముక్కు అటూ ఇటూ కదిలింది. అబ్బా, ఎక్కడినుంచో కమ్మటి వాసన వస్తోంది. అదేంటో తెలుసా? బంగారు రంగులో మెరిసిపోతున్న మొక్కజొన్న వాసన. ఆ వాసన పీల్చగానే దానికి ఎక్కడలేని బలం వచ్చేసింది.
ఇంకంతే, ఆ వాసన ఎటువైపు నుంచి వస్తుందో వెతుక్కుంటూ మెల్లగా అడుగులు వేసింది. తనకోసం ఒక పెద్ద ఆశ్చర్యం ఎదురుచూస్తోందని దానికస్సలు తెలీదు.
ఆ వాసన ఒక గిడ్డంగి గదిలోంచొస్తోంది. గోడపక్కనే వెతుకుతూ వెళుతుంటే దానికి ఓ చిన్న రంధ్రం కనిపించింది. అబ్బో, అది చాలా చిన్నగా ఉంది. అయినా సరే కష్టపడి తన తలని, తరువాత ఊపిరి బిగబట్టి తన శరీరాన్ని ఎలాగోలా లోపలికి దూరింది.
లోపలికి వెళ్ళగానే దాని కళ్ళు ఆశ్చర్యంతో ఇంత పెద్దవయ్యాయి. అబ్బా, ఎటు చూసినా మొక్కజొన్న కుప్పలు. కొన్ని కుప్పలైతే గది పైకప్పును తాకేంత ఎత్తుగా ఉన్నాయి. అదొక ఆహారపు స్వర్గంలా ఉంది.
ఇంకేముంది, ఎలుకకు పండగే పండగ. ఆ రాత్రంతా కరం కరమని మొక్కజొన్నను తింటూనే ఉంది. కడుపు నిండిపోయింది. కాని దాని ఆశ మాత్రం తీరలేదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అని తింటూనే ఉంది. తెల్లారేసరికి ఆ సన్నటి ఎలుక కాస్త ఓ చిన్న గాలిబుడగలా గుండ్రంగా ఉబ్బిపోయింది.
పొట్టనిండా తినిన తర్వాత ఎలుకకు బయటకు వెళ్ళిపోవాలి అనిపించింది. అయ్యో, రైతొచ్చేస్తాడేమో, నేను వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి అని ఎలుక కంగారుపడింది. అది వచ్చిన రంధ్రం దగ్గరికి పరుగెత్తింది. బయటకు వెళ్దామని ప్రయత్నించింది. కాని తన పొట్ట ఆ రంధ్రంలో పట్టలేదు. అప్పుడర్థమైంది దానికి, తన పొట్ట ఆ చిన్న రంధ్రం కన్నా చాలా పెద్దగా అయిపోయిందని. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అయ్యయ్యో, నేను ఇక్కడే ఇరుక్కుపోయాను అని భయంతో కీచుమని గట్టిగా అరిచింది.
ఎలుక అరుపులు బయట ఆడుకుంటున్న ఒకరి చెవిన పడ్డాయి. గిడ్డంగి బయట గెంతుతూ ఆడుకుంటున్న ఒక తెలివైన కుందేలు ఈ అరుపులు విన్నది.
కుందేలును చూడగానే ఎలుక ఏడుస్తూ, మిత్రమా చూడు, నిన్న రాత్రి నేను ఇదే రంధ్రంలోంచి ఈజీగా లోపలికి వచ్చాను. కాని ఈ ఉదయానికి ఎవరో ఈ రంధ్రాన్ని చిన్నది చేసేశారు. నా తప్పేమీ లేదు అని చెప్పింది.
అది విని కుందేలు శాంతంగా నవ్వి, ఓ మిత్రమా, రంధ్రం చిన్నది అవ్వలేదు. నీ అత్యాశే పెద్దదైంది. అవసరానికి మించి తినడం వల్లే నీ పొట్ట ఇంత పెద్దగాయి ఇరుక్కుపోయావ్ అని నిజం చెప్పింది.
మరి ఇప్పుడెలా అని ఎలుకడిగింది. అప్పుడు కుందేలు ఒక దారి చెప్పింది. నువ్వు ఇప్పుడు ఏమీ తినకుండా కొన్ని రోజులు ఉపవాసం ఉండాలి. లోపలికి వచ్చినప్పుడు ఎంత సన్నగా ఉన్నావో మళ్ళీ అంత సన్నగా అయిన తరువాతే నువ్వు ఈ రంధ్రంలోంచి బయటకు రాగలవు.
ఈ కథ మనకొక ముఖ్యమైన నీతిని నేర్పుతోంది. అదేంటంటే, దురాశ ఎప్పుడూ దుఃఖానికే దారితీస్తోంది.
చూశారు కదా, ఎలుకకు దొరికిన ఆ గిడ్డంగి మొదట స్వర్గంలా అనిపించింది. కాని దాని అత్యాశ వల్లే అదే దానికి ఒక జైల్లా మారిపోయింది. అంటే అవసరానికి మించి ఆశపడితే లేనిపోని కష్టాలు వస్తాయి.
ఈ కథ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వెంటనే ఈ కథకు ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథలో ఏ భాగం బాగా నచ్చిందో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం.